Hello all of my viewers and all of my subscribers, friends and relatives also. Very good morning to you all. ఈరోజు మళ్ళా మాకు మామిడి పండ్ల పండగ వచ్చింది. ఈరోజు పదిహేడు May, seventeenth May two thousand twenty five Saturday. మళ్ళా మా అబ్బాయి బుక్ చేశాడు, మూడు వారాలు అయిందట. ఇప్పుడు ఇవాళ స్పెషల్ ఏంటంటే ఎప్పుడూ దొరకంది అసలు ఇక్కడ. మేము ఎప్పుడూ కూడా మా అబ్బాయి వాళ్ళు కానీ మేము కానీ ఈ పెద్ద రసాలు, మామిడి పళ్ళు పెద్ద రసాలు అన్నవి అసలు చూడలేదు. ఇక్కడ అమెరికాలోనూ కొనుక్కోవటం కూడా జరగలేదు. అటువంటిది ఇవాళ దొరికినాయి అంట. యాక్చువల్గా బుక్ చేసింది బంగనపల్లి, కానీ ఇవాళ ఇవి ఉన్నాయని చెప్పి తీసుకొచ్చాడు. ఇప్పుడే వచ్చాడు. చాలాను ఆల్మోస్ట్ అన్నీ పండిపోయినట్టేను. చాలా బాగున్నాయి. ఈ డబ్బా ఓపెన్ చేయగానే మంచి సువాసన వచ్చేసింది. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో మా మొగల్తూరు మామిడి పళ్ళే గుర్తొస్తాయి. ఇంక మామిడి పళ్ళు సీజన్ అంతా కూడాను నాకు ఇవి చూసిన వెంటనే మేము ఏమేమి రకాలు తిన్నామో అన్నీ గుర్తొచ్చేస్తాయి. పెద్ద రసాలు, చిన్న రసాలు, సువర్ణరేఖలు, బంగనపల్లి, ఇంకా ఏం తిన్నామో ఏమో. ఇప్పుడున్న రకాలు కూడా అప్పుడు ఉండేవి కాదు, అవే రిపీటెడ్గా ఉండేవి. పచ్చి పచ్చివి అయితే కనుక కొబ్బరి మామిడి, అవి పచ్చివి కోసుకుని తింటాం. అన్ని రకాలు తినేసి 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 ఉన్నాము. ఇప్పుడు మళ్ళాను ఫస్ట్ టైం అనమాట ఇక్కడ దొరకటం, ఎప్పుడూ లేదు. ఇవి తొమ్మిది పళ్ళు ఉన్నాయి, ఇంచుమించు నాలుగైదు కేజీలు ఉంటాయి. వెయిట్ లెక్కన కాదు, ఇది అరవై డాలర్లంట. ఫస్ట్ టైం అన్నమాట పెద్ద రసాలు దొరకటం అన్నది. ఇంకా పరమ సంతోషం. ఎక్కడ దొరికినాయి కిరణ్ ఇవి? ఏ shop Kiran?
India Hyper Mart,
India hyper market at రెడ్మండేనా?
Redmond.
రెడ్మండ్లో దొరికినాయి. ఇప్పుడు ఇవన్నీ చూసేటప్పటికీ నాకు ఇట్లాగా అలవాటు కదా, తీసేసుకుని పెట్టుకుంటున్నాను. నా happiness అంతా మీ అందరితోటి కూడా షేర్ చేసేసుకోవటం. ఇక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళకైతే కనుక ఇంకా సంతోషం కదా, ఇవి చూసే వాళ్ళకి, నా ఛానల్లో చూసే వాళ్ళకి. ఇది ఫస్ట్ అయితే బాగా ఇష్టంగా తినేది మా మనవరాలేను. ఆ తర్వాత మేమందరము వస్తాము, అంత ఆనందం. ఇప్పుడు మా మనవరాలు కూడా వెళ్ళింది మా అబ్బాయితోటి, అందుకని అక్కడే ఎక్సైట్ అయిపోయిందమ్మా దిశ అంటున్నాడు. ఇవి చూస్తే నాకు పండగలాగే ఉంది, తినక్కర్లేదు, చూస్తేనే కడుపు నిండిపోతుంది అన్నట్టుంది.
మా వాలి అరుస్తున్నాడు, మీరు ఇగ్నోర్ చేసేయండి. ఎప్పుడు ఆయన ఎక్సైట్ అయిపోతాడో తెలీదు, ఆయన అరుస్తూ ఉంటాడు. నాకు లాగానే నేను ఎక్సైట్ అయిపోయి ఇవి ఎలా చెప్పుకుంటానో అలాగేను. ఇది ఇవాళ మా మామిడి పళ్ళు కదా. ఎంతైనా కూడాను దొరకటం అన్నది రేర్ కదా, అది సంతోషం అన్నమాట. ఈ ట్వంటీ ఫైవ్ ఈ మ్యాంగో సీజన్ అయితే చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. అయితే మాకు ఇక్కడ అంత స్పెషలే, అన్ని రకాలును వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ చిన్న రసాలు కూడా అయిపోయింది ఒకసారి, మళ్ళా మూడు వారాలకు వస్తాయంట. అప్పుడు మళ్ళాను మళ్ళా బుక్ చేసేసానమ్మా అని చెప్తున్నాడు. ఇది ఇంకా పరమానందం అన్నమాట అందరికీ. ఇవి చూస్తుంటేనే ఇంకా తినక్కర్లేదు, టేస్ట్ తెలిసిపోతుంది ఎంత బాగుంటుందో ఏమోను. సుఖీ భవ రైతన్న సుఖీ భవ, జై జవాన్ జై కిసాన్ అంటాను కదా, జై కిసాన్ రైతన్న సుఖీ భవ సుఖీ భవ. ఇవి ఇండియన్ మ్యాంగోస్. ఇండియన్ మ్యాంగోస్ అని చూడగానే నాకు వెళ్ళిపోతుంది ఇండియాకి, మా ఊరు. యాక్చువల్గా ఉన్నది హైదరాబాద్ అయినా కూడాను మామిడి పళ్ళు బాగా గుర్తు ఎక్కువ అన్నది మొగల్తూరులోని. మరి నైన్టీన్ ఇయర్స్ అక్కడే ఉన్నాను కదా, అందుకని పైగా మొగల్తూరు మామిడి పళ్ళు టోటల్గాను స్పెషల్ కదా, అందుకని కొంత అక్కడికే వెళ్ళిపోతుంది నా మనస్సు. ఇవాళ టోటల్గా మామిడి పళ్ళు స్పెషల్ డే అన్నమాట మాకు. ఇంత క్రితమైతే రాసి పెట్టారు, ఇప్పుడు దీని మీద అలాగ లేదు, మ్యాంగోస్ అన్నీ ఉన్నది. Eat well to feel well. <laughs> India నుంచి వచ్చిన మ్యాంగోస్ అంటే ఇండియాలో ఉన్నట్టే ఫీల్ అయిపోతాను నేను. Thank you my dear viewers, thank you so much for watching all of my videos. Bye.